మన్నెగూడ బస్ స్టేషన్ అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిందని స్థానికులు పేర్కొంటున్నారు. వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం పూడూరు మండల పరిధిలోని మన్నెగూడ బస్ స్టేషన్ నిత్యం ప్రయాణికులతో కలకలలాడుతుంది. సాయంత్రం కాగానే లైట్లు లేక, సీసీ కెమెరాలు పనిచేయక ఉదయం నుంచి కలకలలాడిన బస్ స్టేషన్ సాయంత్రం కాగానే విలవిలలాడుతుందని స్థానికులు పేర్కొంటున్నారు. మన్నెగూడ బస్ స్టేషన్లో సాయంత్రం పూట లైట్లు లేకపోవడం, సీసీ కెమెరాలు పనిచేయకపోవడం, యువతీ యువకులు రాత్రిపూట వచ్చి బస్ స్టేషన్లో ఉంటూ వీరంగం సృష్టిస్తున్నారని, కొన్ని సందర్భాలలో ఇక్కడికి చేరుకున్న పోలీసులు వారిని అదుపులోకి సైతం తీసుకున్నట్లు స్థానికులు పేర్కొంటున్నారు. ఇక్కడ జరుగుతున్న విషయాన్ని స్థానికులు సంబంధిత అధికారులకు పలుమార్లు తెలియజేసినా పట్టించుకోవడం లేదని స్థానికులు పేర్కొంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకుని మన్నెగూడ బస్ స్టేషన్లో విద్యుత్ దీపాల అలంకరణ, అదేవిధంగా సీసీ కెమెరాల పునరుద్ధరణ చేయాలని స్థానికులు కోరుతున్నారు.
లైట్లు లేవు, ఒక్క లైట్ లేవు.
మరి రాత్రిపూట ప్రయాణికులు వస్తే ఎట్లా ఉంటారు?
ఇక గిట్ట చీకట్ల ఎన్నిసార్లు చెప్పినా మేడంకు, చేపిస్తా చేపిస్తా అని ఇప్పటిదాకా చేపియలే.
అంటే ఇప్పుడు మనకు కూడా బస్ స్టేషన్లో రాత్రిపూట అసలు కరెంటు బుగ్గలు పడనే పడవు. ఎన్ని రోజులే?
ఓ 6 నెలలు అవుతున్నది. 6 నెలలు.
అంటే 6 నెలల నుంచి మన్నెగూడ బస్ స్టేషన్లో.
ముందు ఉండే చూడు డిఎం మేడం, ఆయమ్మకు చెప్పి చెప్పి చేస్తా వచ్చే. ఇప్పుడు కొత్త వచ్చిన ఆయమ్మకు మొన్న ఫోన్ చేస్తే చేపిస్తా అని ఇప్పటిదాకా పత్తలేదు.
అంటే అసలు
ఆర్ఎం వచ్చినప్పుడు కూడా చెప్పిన.
మరి ఈడ పబ్లిక్ ఎట్లా బస్ స్టేషన్లో?
అదే పోలీసు వాళ్ళు వచ్చి మాకే చెప్తారు. వాళ్ళని చెప్పు, ఈ చిన్నపిల్లలు వచ్చి స్కూల్ పిల్లలు వస్తారు, మాకు ఈడనే ఉంటారు. ఈ లైట్ వేయనీకే చెప్పు అని చెప్తే చెప్పినాము నేను ఫోన్ చేసి.
అంటే ఆడపిల్లలు మగ పిల్లలు వస్తారా? వచ్చి ఈడనే ఉంటారా?
ఈడనే ఉండు.
పొద్దుగాల లేస్తారు, పోతారు.
పొద్దుగాల 4 గంటలు వచ్చినప్పుడు లేచిపోయారు వాళ్ళు.
అంటే 4 గంటలకు వెళ్ళిపోతారా? అంటే రాత్రి వచ్చి ఉంటారు.
రాత్రి ఈడనే ఉంటారు.
కాలేజ్ పిల్లలా?
కాలేజ్.
ఆ?
కాలేజ్ పిల్లలు. పోలీసు వాళ్ళు రెండు మాటలు పట్టుకున్నారు వాళ్ళని.
అచ్చా.
ఈడ చెప్పు వాళ్ళకి, డిపోలకు చెప్పు చెప్పు అంటే ఎన్నిసార్లు ఫోన్ చేసినా.
పట్టుకొని విడిచిపెట్టిండ్రా, తీసుకుపోయినా పోలీసు వాళ్ళు?
అలా కొండపోయి, అక్కడ కొండపోయి పెట్టు.
అంటే రోజు కాలేజ్ పిల్లలు ఇక్కడికి వస్తారు, రాత్రిలో ఒక బస్ స్టేషన్లో ఉంటారు.
నిన్న సంది లేదు, వస్తలేరు కానీ.